చామగడ్డను దింపుదా, గడ్డను తీద్దాము. ఎంత వెళ్దో చూద్దాము. ఇంగో ఈ గడ్డలు. ఇలా టమాటా చెట్టు ఉంది, దీన్ని బోరిస్తే మంచిగా ఎల్లు కానీ అంత మట్టి ఇలా టమాటా చెట్టు ఉంది పోతుందని ఇట తీయవలసి వచ్చింది.
ఇట్లా పట్టుకున్నాను. నాకు ఇట్లా పట్టుకున్నాను.
ఇంకో గింతంత పాయ పెడితే ఇగో ఎన్ని గడ్డలు వచ్చినాయి చూడండి.
అట్లా.
ఇంకో గింతంత చెట్టు ఎన్ని ఎట్లా ఉన్నాయి ఇక్కడ ఇక్కడ ఇంకో ఈ ఈ డబ్బాలు పెట్టినా నేను ఒక ఐదారు ముక్కలు పేర్లు పెట్టినా. పెడితే ఒక ఒక డబ్బాలకెళ్ళి తెంపినాము. ఇంకొక డబ్బా ఈ జబ్బుంది ఇళ్ళకెళ్ళి ఇప్పుడు తెంపుదాం. ఇవి మట్టి కింద పోద్దాం. తీయి పోస్తుంది తీయి అట్లా వీటికి ఏం వేస్తారో మరి. ఇక ఇన్ని ఇన్ని గడ్డలు అయినాయి చూడండి, మంచిగానే అయినాయి. అయిన కాడికి అయితే మట్టి అనేది మంచిగా మక్కాలి. ఏ ఏ మందు వద్దు, ఏదో ఒక్క పెంట ఎర్ర మట్టి కొంచెం అంత ఉసుక కలపాలి. మూడు మిక్స్ చేసి పోసినాం అనుకో, ఇక పాయలు పెడితే మంచిగా అవుతాయి. ఇంకా ఎంత గ ఆరు నెలలకు వస్తుంది ఇది. ఇందాక జబలకెళ్ళి పోసినాగా ఇప్పుడు ఎన్ని వస్తాయో మనం ఇవన్నీ ఎర్రని కట్ చేసి బకెట్లు వేసి కడుక్కుందాం. ఎన్ని వస్తుందో చూద్దాం.
ఈ మొక్కలు పెట్టేటప్పుడు ఎన్ని వస్తాయో అనుకొని నేను కొంచెము ఆలోచించుకుంటా ఆలోచించుకుంటా డౌట్ మీదనే పెట్టినా. ఇగో ఇన్ని ఇన్ని గడ్డలు వెళ్ళినాయి. మొక్క ఎన్ని పిల్లలు ఎన్ని గడ్డలు పాయలు పోసి ఎన్ని ఏర్లు ఉన్నాయి చూడండి. ఎంత మంచిగా వచ్చినాయి, సంతోషమే ఇన్ని ఇన్ని వెళ్ళేందుకైతే. మంచి మంచి పాయలు మన మోతాదు ఉల్లిగడ్డలు ఉన్నాయి. ఇదైతే దీనికైతే ఎంత కష్టం కాదు. మనం మొలకలు పెట్టి కొంచెం నీళ్ళు పోసినాం అనుకో రెండు మూడు రోజులకు, ఆనకాలం అయితే వర్షాలే పడుతుండే. వర్షాలు పడనప్పుడు కొంచెం నీళ్ళు పోసుకున్నాం అనుకో మంచిగా దీనికి ఎంత పెట్టుబడి ఉండదు. మన తోటలు ఉన్నదానికి ఒక ఏంది తోటకూరకే జరగ పేరు పడుతుంది కానీ పురుగు లేదు ఏం లేదు, మంచిగా తేటగా వెళ్తున్నాయి. అదే ఇంకొకసారి మళ్ళీ కడుగుదాము. పట్టినట్టే ఉన్నాయి కదా. ఇంకేమన్నా అర్ధంటే నిమ్మకాయ చెట్టు రెండే రెండు ఇట్లలో లేను. ఒకదాంటే ఒక్క చెట్టు, ఒకదాంటే ఇంత చామగడ్డ వెళ్ళింది, కిలోన్నర వెళ్ళింది చూడండి. ఇంకో ఇటువంటి ఇంత పెద్ద చెట్టు అయ్యింది, సొప్పదంటే అయినట్టే అయింది చూడు. దీని కొమ్మ ఎన్ని పిల్లలు వచ్చినాయి, ఇంకా ఇరిగిపోయినాయి. ఇంకో అన్నీ ఇరిగిపోయినాయి. ఇగో ఇండ్లు వేసిన ఇట్లా అది ఇక ఇవి ఈరోజు చేమగడ్డలు తీసినాము.
ఇంకో కాకపోతే అల్లము చూపియలేదు. ఈ అల్లం డబ్బా మీరు గుర్తుపడతారు, మా ఈడియాలలో వస్తుంది. ఇంకో ఇవి అల్లము, ఇన్ని బెండకాయలు, దోసకాయలు, ఇవి ఈరోజు వెళ్ళినాయి. చూసిర్రా మీరు ఎన్ని చామగడ్డలు వెళ్ళినాయి చూడండి. మీరు ఒకవేళ మీకు ఈ ఏరియా ఎంత టైం పట్టదు మీరు చూసేటందుకు, మొత్తం చూస్తే తెలుస్తుంది. మీరు కూడా ఒక రెండు మూడు పాయలు వేసుకున్నా బాగుంటుంది. ఇక మీకు ఇది నచ్చినట్టయితే గంట కొట్టండి, లైక్ చేయండి. బాయ్, వచ్చే వీడియోలో కలుస్తా. అన్నీ అన్ని డబ్బాలు దుక్కులు చేసి పెట్టినా, మళ్ళీ ఆకుకూర ఆకుకూరలు నాలుగైదు రకాల ఆకుకూరలు అలికి పెడదాం. సరేనా? బాయ్.